శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక అక్కరకు. ఏంటొదినా ఇల్లంతా కేరింతలు, మీ పెద్దోడు కోడలు పిల్లలు వచ్చినట్లున్నారే. గిలకబావి దగ్గర సుగుణంతో పక్కింటి వదిన. మరే దూరంగా చూస్తే పెళ్లికళ వచ్చినట్లే మా రమణ వస్తే ఎట్లాగే ఉంటుంది. ఇంతలో అత్తమ్మ కూరకు తోటలోని వంకాయలు తెప్పమంటావా, పప్పు పులుసులో తోటకూర ఎద్దామా అంటూ వచ్చింది రెండో కోడలు నవ్వుతూ. అంతవరకు 36 పళ్ళు కనిపించేలా నవ్వుతూ కబుర్లాడుతున్నటువంటి సుగుణమ్మ చటుక్కున ఆపేసి, ఇప్పుడే కదే దిబ్బరొట్టే పానకం తిన్నది, నీ బిడ్డల కడుపులో గంగాళాలా ఏంటి? దిబ్బరొట్టి అరిగిన కూడా అరగలేదు. 11ంటికి కూరలకి వెళ్దాం, అప్పుడు చేనేత చీరలు ఇష్టమని అదే పనిగా చీరాల్లో దిగి పసుపు రంగు చీరకు ఎర్రంచు చిలకల చీరలు, ఇంకోటి గద్వాల చీర పెసరగింజల రంగులోది ఎంత బాగుందనుకున్నారు. తండ్రికేమో అస్సలైన జరి అంచు మీద హైదరాబాదు బిళ్ళడట 2 కిలోల పుల్లారెడ్డి స్వీటు. నాకు నేతి స్వీట్లు పుల్లారెడ్డి ఇష్టమని నీకు కూడా తెలుసు కదా. అంతేకాదు బాగా నేతిలో వేయించిన జీడిపప్పు పుల్లారెడ్డి అంటూ పట్టుకొచ్చాడు అంటూ పుల్లారెడ్డి పుల్లారెడ్డి అని ఒకటే నొక్కి పలుకుతూ మారు. సరే సాయంకాలం బండికి వెళ్తాం అన్నాడు. రేపు మళ్ళీ మాకు స్కూలు పరీక్ష టైము. రెండో కొడుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. అయ్యో నౌకరీ ముఖ్యం కదరా, వెళ్ళాక ఏం చేస్తాం, తప్పు ఎందుకంటే పర్మనెంట్ కాలేదు. ఇంత పొడుగు పంచాంగం చెప్పింది అత్తగారు మామగారు. ఎప్పుడు వెళ్తారు? రేపు ఉదయం అనబోయి ఆపేసి సాయంకాలం వండక్కర్లేదైతే అనమాట అంటూ చక్కగా లోపలికి వెళ్ళిపోయింది సుగుణమ్మ. చిట్టి, నీకు కూడా రేపు బడి ఉందా? పోతే పోయిందిలేవే, 2 రోజులు సెలవు పెట్టు, ఎప్పుడో కానీ రావు. పెద్ద కోడలు చీర అంత చూస్తూ అత్తగారు, అయ్యో అత్తగారు, ఆవిడ ఏమైనా అనుకుంటుంది, వింటే బాగోదు, నేను మరో 2 రోజులు ఆగి వెళ్తానులే అంది మెల్లగా. అదెలా కుదురుతుంది? మీరు నీవు కట్టే చీర ఆమె కట్టే చీర ఒకటేనా? నీ పేరు వారి పేరు ఒకటేనా? నీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకటే ఎలా సమాంతరం అవుతారు చెప్పు? ఎవరి దారి వాళ్ళది. కబుర్లతో పెద్ద కోడలికి ముద్దు మురిపాలు చేయసాగింది. తర్వాత సెలవు మోగింది. తండ్రి కాలది. ఏంటి నాన్న తొందర అడిగాడు పెద్ద కొడుకు. తొందరేరా, రేపు బయలుదేరిరా, రేపు ఉదయం బ్యాంకులో అవి తెరిచాక 10 లక్షలు పట్టుకొని వచ్చాయి. ఏంటానా 10 లక్షల 10 రూపాయల మతిగాని పోయిందా ఏంటి నీకు? అవునరా తొందరే, నాకు నిజంగానే మతిపోయింది. మీ అమ్మకు ఆగ మేఘాల మీద బైపాస్ సర్జరీ చేయాలి, చాలా అర్జెంటు. బ్యాంకులో డబ్బు తీసుకుని ఇక కట్టేస్తున్నాను. తండ్రి తొందర. అదేంటానా 10 లక్షల ఒకేసారి ఎక్కడి నుంచి వస్తాయి? 10 రూపాయలు అన్నట్టు మాట్లాడుతున్నావు, అన్నీ కలిపినా నా దగ్గర 2 కూడా రావు. పెద్దాడు కంగుమని మోగినట్టు తండ్రి గొంతు. గుటుక్కున గుండెలోకి జారింది. ఏంటి నాన్న 10 లక్షలంటే మాటలా? 2 లక్షలు కూడా రావు. చిన్నాడికి ఫోన్ చేసావు, వాడినేంటి అట్లా వదిలేసావు, నన్ను పట్టుకున్నావు. సరే, ఎప్పుడైనా ఎక్కడైనా నీ దగ్గర ప్రస్తుతం లేకపోతే అప్పైనా ప్రయత్నించు. 2-3 రోజుల్లో ఆ డబ్బు రెడీ కావాలి ఆపరేషన్కి అమ్మకి. ఏంటి 2 రోజుల్లో 3 రోజుల్లో మనము 10 లక్షలు అప్పు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు నాన్న అంటూ నువ్వు తప్పకుండా తీసుకురావాలి అంతే అంటూ ఫోన్ పెట్టేశాడు తండ్రి. 10 లక్షలు, అమ్మో 10 లక్షలు అంట భర్త ఇద్దరూ కలిసి తెగ తిట్టుకోవటం ప్రారంభించారు. బుద్ధి జ్ఞానం లేదు, 24 గంటలు స్వీట్లు తిట్టమే తిట్టం, నెయ్యి పదార్థాలు పాలు మీగడలు తినొద్దు అంటే ఇప్పుడు తినకపోతే ఎప్పుడు తింటాంరా, ఎప్పుడు తినకపోతే ఎప్పుడు తింటాంరా అంటూ కిలోల కొద్దీ స్వీట్లు, కిలోల కొద్దీ స్వీట్లు, మరి ఏమి కొవ్వు పేరుకుపోదు. ఇట్లా తెల్లారే వరకు భార్యాభర్తలు తిట్టుకుని తిట్టు తిట్టకుండానే సాగించారు. మర్నాడు సాయంకాలానికి ఇంటి ముందు జట్కా ఆగింది. దిగిన వారిని చూసి చివ్వున తల తిప్పుకుంది సుగుణమ్మ. ఎలా ఉంది అత్తమ్మ ఆరోగ్యం అంటూ బుట్ట నిండా పళ్ళు తీసి పళ్ళ లోపలికి పెట్టారు పళ్ళు బుట్టల్ని. రెండో కోడలు, ఆ ఆటోకి డబ్బిచ్చి చావు, ఇంట్లో చిల్లర లేదు అంటూ తల్లి అంటుంటే తల్లిని పట్టుకొని ఒకటే ఏడుపు. ఏమొచ్చిందిరా మాయదారి రోగం పోయే కాలం, మా బాధల్లో మేముంటే మమ్మల్ని పట్టుకొని ఏడ్చేస్తున్నావు, ఎక్కడన్నా డబ్బు అప్పు కావాలా ఏంటి, ఏంది ఈ ఏడుపు గోల సంత, సర్దుకోలేక మేము చస్తూ ఉంటేనో మీ నానా అవస్థలు పడుతుంటే ఏంటి గోల శోకాలును అంటూ తండ్రి విసురు. తెలియకుండానే తల్లి కూడా సన్నాయి నొక్కులు నొక్కసాగింది. అమ్మా నువ్వేం భయపడకు, రేపు ఉదయాన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి యాంజియోగ్రామ్ చేయించి ఆపై సర్జరీ చేయిస్తాను, నీకు నేనున్నాను కదా, నీవు నిక్కచ్చిగా ధైర్యంగా ఉండమ్మా. అంత డబ్బు నీ ముఖానికి ఎవడిస్తాడు? తండ్రి, ఎవరో ఇవ్వడమేంటి నాన్న, పోస్టాఫీసులో సేవింగ్ బ్యాంకులో డబ్బు తీసేశాను, ఇంట్రెస్ట్ అంతా కలిపి ఒక లకారం ఎక్కువే అవుతుంది, అన్నింటికీ సరిపోతాయి, నువ్వేం భయపడ మాకు. చింతకాయలో నీ చింతపిక్కలు తీసేసినట్లు చిన్న కొడుకును చిన్న కోడల్ని వాళ్ళ పిల్లల్ని తీసి అవతల పడేసే అలవాటున్నటువంటి తల్లి తండ్రి. పండు తేలేదని, పచ్చడి తేలేదని, మిరపకాయ తేలేదని, నెత్తిగోటు తేలేదని, దుప్పటి తేలేదని ఒకటే రాగాలు పాడే తల్లి తండ్రి సిగ్గుతో తలదించుకున్నారు. మరి అక్కరకరాని వైద్యుడు, సమయానికి తగు సేవలు చేయని పుత్రులును. సెలవా మరి. MPL times channel.